సో ఆయన అందరికీ నమస్తే. ముఖ్యంగా వీడియో మొత్తం పూర్తిగా చూసి కామెంట్ చేయండి బ్రదర్. సగం సగం వీడియో అయితే చూడకండి. పూర్తి వీడియో చూసి క్లారిటీ తెచ్చుకొని కామెంట్ చేయండి. సగం సగం వీడియో ఎవరు చూసి కామెంట్ అయితే చేయకండి. నేను పూర్తిగా డీటెయిల్స్ వచ్చింది అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ పూర్తి వీడియో చూసిన తర్వాత మీకు ఏదైతే డౌట్ వస్తుందో అప్పుడైతే కామెంట్ చేయండి. ప్రతి డౌట్కు ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో స్కిప్ అయితే చేయకుండా చూడండి. Thank you so much. And అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. వీడియో వచ్చేసి ఏంటంటే మన థంబ్నెయిల్ అయితే చూసే ఉండొచ్చు. వీడియోని పూర్తిగా అయితే చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు క్లారిటీ అయితే వస్తుంది. జస్ట్ 300కి అయితే ఆటో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అని దేనికోసం ఎలా అనేది అయితే క్లారిటీ అయితే ఇస్తాను వీడియో. అండ్ మన బండి వచ్చేసి ఆటో వచ్చేసి 2019 model vehicle, city passing, 11 passing. బండి కూడా చూపిస్తాను నేను. అండ్ ఇలాగా నేను పర్సనల్లీగా డైరెక్ట్లీ అమ్ముకుంటే 3,50,000 బండి ఇది. అండ్ నేను 3300 300కే పెట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే ఎవరికో ఒకరికి యూస్ఫుల్ అవుతుంది. తక్కువ బడ్జెట్లో లక్కీ డ్రాలో వెళ్తే ఇది లక్కీ డ్రా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ ఎలాగా అంటే ఈరోజు నవంబర్ 5 ఈరోజు. అండ్ మనం లక్కీ డ్రా డేట్ వచ్చేసి ఏదో నేను పూర్తిగా వివరంగా అయితే చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కు కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ లాటరీలో తప్పకుండా పాల్గొనండి. అండ్ డేట్ వచ్చేసి పూర్తిగా నేనైతే డీటెయిల్స్గా అయితే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి అయితే చూపిస్తాను. బండి అయితే చూసుకోవచ్చు మీరు. బండి చూసుకున్న తర్వాత వీడియో మొత్తం పూర్తిగా చూసినాకనే నాకు కామెంట్ అయితే చేయండి. మీకు ఏదైతే డౌట్ ఉంటుందో ఆ డౌట్కు నేను రిప్లై అయితే ఇస్తాను. ప్రతి వీడియోకు ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఒక చిన్న వీడియో అయితే చేసి అయితే మన యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అయితే పెడతాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. సో బండి వచ్చేసి ఇది మన 2019 మోడల్ బండి, సిటీ పాసింగ్. ఇది మనకు మలక్పేట్ బల్ల కూడా వస్తుంది. 11 పాసింగ్ చూసుకోవచ్చు, చూస్తుంటారు కదా. ఇది మనం పర్సనల్లీగా అమ్ముకుంటే 3,50,000 బండి. అండ్ 300కి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్న ఎవరైతే తీసుకోవాలని అనుకుంటున్నారో, ఎవరికి బై మిస్టేక్లా వస్తే లక్కీ డ్రాలో మీకు 300కి 3,50,000 ఆటో అయితే రావడం అయితే జరుగుతుంది. బండి అయితే చూసుకోవచ్చు మీరు, ఇట్లా ఉంది బండి. రన్నింగ్ బండి అబ్బా, నేను నడిపించే బండి ఇది. నేను ఏంటంటే ఎవరికో ఒకరికి యూస్ఫుల్ కావాలి, తక్కువ బడ్జెట్లో 300కే 3,50,000 బండి వస్తే ఎట్లా ఉంటుందో ఆ ఫీలింగ్ మీకు తెలుసు కదా. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, తప్పకుండా ట్రై నేను ఇక్కడ స్కానర్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. బండి అయితే చూసుకుంటారు కదా మీరు, ఇదైతే చూసుకోవచ్చు బండి. సో లోపల నుండి అయితే చూసుకోవచ్చు బండి. ఇది మనది 19 మోడల్ బండి, చూసుకోవచ్చు ఇట్లయితుంది మన బండి లోపల.
ఇది మనకు లోపల భాగం. ఈ లాటరీలో తప్పకుండా ప్రతి ఒక్కరు పాల్గొనాలని ఆశిస్తున్నాను నేను. ఎవరికైతే ఈ బండి తీసుకోవాలంటే మనకు మ్యాక్సిమం 1 lakh rupees down payment అయితే ఉంటుంది. మీకు 300 రూపీస్లోనే వస్తుంది. ఎవరికో ఒకరికి, మీలో ఎవరికో ఒకరికి అయితే రావడం అయితే జరుగుతుంది. బండి అయితే లోపలికి వెళ్ళి అయితే చూసుకుంటారు కదా. ఫైనల్లీ బండి అయితే చూసిండ్రు కదా అన్న. ఇది లక్కీ డ్రా డేట్ వచ్చేసి మనకు నవంబర్ 5 ఈరోజు. అండ్ మనకు లక్కీ డ్రా డేట్ వచ్చేసి ఫిబ్రవరి 5 రోజు అయితే ఇది లక్కీ డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. మనకు 90 డేస్ అయితే టైం తీసుకుంటున్నాను. అండ్ దాంట్లో ఏంటంటే ఎంత తొందరగా వీలైతే నేను ఇంకా అంతకు మునిపే అయిపోతే అంతకు మునిపే తీయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ అలాగే ఏంటంటే మనకు ఎవరైతే మన అమౌంట్ అయితే పే చేస్తారో వాళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరైతే మనకు పైసలు వేయాలనుకుంటున్నారో ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఇస్తాను, ఇక్కడన్నా ఇక్కడన్నా ఆ క్యూఆర్ కోడ్కు పైసలు వేసి మీరు అట్లనే ఏంటంటే ఒక స్క్రీన్ షాట్ అయితే పెట్టాలి. ఇక్కడ నంబర్ కూడా ఇస్తాను నేను, మన వాట్సాప్ నంబర్. ఆ వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టిన తర్వాత మీకు ఆ నంబర్ ఏ నెంబర్తోనైతే మెసేజ్ పెడతారో ఆ నంబర్కి నేను ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేస్తానన్న. అండ్ అలాగే మీరు ఇన్స్టాగ్రామ్లో చూసిండ్రా, ఫేస్బుక్లో చూసిండ్రా అండ్ యూట్యూబ్లో చూసిండ్రా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు ఏ జిల్లా నుండి చూస్తుండ్రు, ఏ ఊరు నుండి చూస్తుండ్రు అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ జెన్యున్ వీడియో అన్న, ఇది ఎలాంటి స్కామ్ అయితే లేదు. మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళ కోసం చాలామంది ఏంటంటే చాలామంది నా దగ్గర ఇబ్బంది పడ్డోళ్ళు ఉన్నారు. నాకు కాల్ చేసి కూడా చెప్పిండ్రు, అన్న సిటీ పాసింగ్ బండి తీసుకోవాలంటే మ్యాక్సిమం ఎంత కట్టాలన్నా అంటే 1,00,000 రూపాయలు కట్టాలన్నా అంటే ఒక 20-30 వేల కోసం కూడా అటు ఇటు అయిన వాళ్ళు కూడా ఉన్నారన్న. ఇది మంచి ఆఫరు, మీకే వస్తుంది అయితే అని అయితే కన్ఫామ్ అయితే చెప్పలేము. ఏమో బై మిస్టేక్లా రావచ్చు, అదైతే చెప్పలేము, మనం ఎవరం చెప్పలేము. కొంత వందల మందిలో ఒక్కరికైతే రావడం అయితే జరుగుతుంది. ఈ ఆఫర్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. బై మిస్టేక్లా వస్తే 300కే పోతే 300, వస్తే 3.5 లక్షలు అని అయితే వేయండి అన్న. మీకే వస్తుందని అయితే నేను కన్ఫామ్ అయితే చెప్పలేమన్నా, అదైతే వాస్తవంగా చెప్తున్నాను. ఎలాంటి స్కామ్ అయితే లేదన్న, జెన్యున్ వీడియో. అండ్ అలాగే మీరు బండి చూస్తారని అంటే కూడా నేను చూపిస్తానన్న. మీకు ఎట్లా అయితే పైసలు అయితే యాడ్ చేస్తారో నన్ను నా పర్సనల్లీ నెంబర్ నుండి, ఈ నెంబర్ ఓన్లీ నేను వాట్సాప్కి యూజ్ చేస్తానన్న. ఇంకోటి నంబర్ అయితే నా ఏదైతే గ్రూప్లో యాడ్ చేస్తానో ఆ దాంట్లో నా పర్సనల్లీ నెంబర్ అయితే ఉంటుంది. మీరు నాకు కాల్ చేయొచ్చు, లేకుంటే వాట్సాప్లో personally first of all message అయితే పెట్టండి. దాని తర్వాత మెసేజ్ నేను రిప్లై చేయకుంటే కాల్ కూడా చేయొచ్చు అన్న. మీరు బండి చూస్తానంటే నేను లొకేషన్ పెట్టి బండి కూడా చూపిస్తానన్న. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. తప్పకుండా ఈ ఆఫర్ని అయితే యూజ్ చేసుకోండి. అండ్ నేను ఎంతో కొంతమందిలో ఒకరికి వచ్చేటట్లయితే పెట్టినా. నేను పర్సనల్లీ అమ్ముకుంటే 3,50,000 అయితే ఈజీగా వస్తాయన్న.
ఎలాంటి డౌట్ లేదన్న. 3,50,000 బండి ఇది. నేను తీసుకున్నప్పుడు 4 లక్షలు ఉండే, ఇప్పుడు కొంచెం రేట్లు అయితే తగ్గినాయి. దగ్గర దగ్గర 4 లక్షలు కూడా రావచ్చు కొంచెం ఆపి అమ్ముకుంటే. ఇప్పుడు ఎందుకంటే స్కీమ్ బండ్లు అయితే వెళ్ళినాయి కదా, దానివల్ల కొంచెం రేట్ అయితే తగ్గడం అయితే జరిగింది. అండ్ మీకు అలాగే ఇంకోటి ఏంటంటే ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదన్న. ఇది మనకు 90 రోజులు ఎందుకు టైం తీసుకుంటున్నానంటే ఏమో చెప్పలేము, వస్తే తొందరగా అయితే వీలైతే తొందరగా కూడా తీయడానికి అయితే ట్రై చేస్తానన్న. అంతకు మునిపే కూడా అవ్వచ్చు. ఎంతమంది అయితే మనకు పైసలు అయితే వేసి ఈ లాటరీ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందో వాళ్ళకు పర్సనల్లీ మెసేజ్ అయితే పెడతాను. అంతకుముందు నేను ఈ స్కీమ్ అయితే నేను ఏ రోజు అయితే టోకెన్ తీస్తున్నానో ఆ రోజు ఇది డేట్ మున్పే అనౌన్స్మెంట్ చేసేది ఉంటే మన గ్రూప్లో అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు దీంట్లో ఏదో ఒకటన్నా తీసుకొని ఉంటే మంచిగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మ్యాక్సిమం వస్తుంది అన్నట్లయితే వేయకండి, రాకుంటే మన 300 కదా అన్నట్లు వేస్తే మీకు బై మిస్టేక్లో తగిలితే 3.5 లక్షలన్న. ఇదైతే వాస్తవం అయితే చెప్తున్నా నేను, కన్ఫామ్లీ అయితే చెప్పలేము కదన్న. ప్రతి ఒక్కరు యూస్ఫుల్ అయితే చేసుకోండి. అండ్ అలాగే నేను డేట్ వచ్చేసి చెప్తున్నా కదా, ఇప్పుడు నవంబర్ 5 అండ్ మనం ఫిబ్రవరి 5 రోజు అయితే ఈ లక్కీ డ్రా డేట్ అయితే ఫైనల్లీ ఉంటుంది. తప్పకుండా తొందరగా అయితే ఇంకా టైం ఉంది కదా అన్నట్లయితే వెయిట్ చేయకండి. మీరు ఎంత తొందరగా వేస్తే నాకు నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయితే అంతకు మునిపే అయితే తీయడానికి అయితే ట్రై చేస్తానన్న. నాకు కూడా ఎందుకంటే బండి పైసలు అయితే వెళ్ళాలి కదన్న, బండి పైసలు వెళ్ళన్నాడు నేను లక్కీ డ్రా అంతకు మునిపే కూడా తీయడానికి అయితే ట్రై చేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు ఏదో ఒక్కటన్నా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. దీంట్లో లిమిట్ అయితే లేదు, ఒక్కొక్కరు ఒకటి గుట్ట తీసుకోవచ్చు, రెండు గుట్ట తీసుకోవచ్చు, నాలుగు గుట్ట తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. మ్యాక్సిమం ఒకటైనా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఒకటి వచ్చేసి ఏంటంటే అన్న, సిటీ పాసింగ్ బండి, పర్మనెంట్ ఉన్న బండి, హైదరాబాద్లో మీరు ఎక్కడైనా తిరగవచ్చు, ఎవరు ఆపరు. అండ్ అలాగే ఏంటంటే బండి మొత్తం క్లియర్ అన్న, ఎలాంటి ఫైనాన్స్ లేకుండా అండ్ ఎలాంటి ఒక మీకు ఎలాంటి చలన్ లేకుండా క్లియర్ అయితే చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన సిటీ పాసింగ్ బండి అన్న, డిస్ట్రిక్ట్ పాసింగ్ అయితే కాదు ఇది. సిటీలో ఎక్కడైనా డేర్గా అయితే తిరగచ్చు మీరు. అండ్ మనకు మన వీడియోస్ అయితే చాలామంది ఆంధ్ర నుండి, తెలంగాణ నుండి ఎక్కడికి వెళ్ళి కూడా చూస్తారు కదా. ఎక్కడికి వెళ్ళైనా మీరు ఆంధ్ర నుండి అయినా ఎక్కడికి వెళ్ళైనా ఈ టోకెన్ అయితే తీసుకోవచ్చు అన్న ప్రతి ఒక్కరు. అండ్ నేను ప్రతిరోజు మనం యూట్యూబ్లో అయితే లైవ్ చేయడం అయితే జరుగుతుంది, ఒక గంట హాఫ్ అన్ అవర్ నన్ను టైం ఉన్నప్పుడల్లా. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఆ టైమింగ్ అయితే ఫిక్స్ చేయలేదు నేను, ఆ టైమింగ్ కూడా ఫిక్స్ చేసి మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఏంటంటే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్న అండ్ ఎవరైనా రెంట్కి నడిపిస్తుంటే వాళ్ళకు యూస్ఫుల్ అవుతుందని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎవరికి ఒకరికి యూస్ఫుల్ అవ్వాలని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో అయితే యూస్ఫుల్ చేసుకోండి. అండ్ తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి ఎవరికైనా తప్పకుండా ఒక ఆటో డ్రైవర్ అన్న తప్పకుండా ఎవరైతే ఆటో నడిపిస్తుంటారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఎవరో ఒకరు మీరు వేయకున్నా వాళ్ళు కూడా వేస్తారు కదా, వాళ్ళతో కూడా అయిపోయండి, మీరు కూడా అయిపోయండి. ఎవరికి వస్తుందో మనమైతే చెప్పలేము. 100% వందల్లో ఒకరికైతే రావడం అయితే జరుగుతుంది. పోతే 300, వస్తే మనకు 3,50,000 ఆటో. అండ్ అలాగే మనం కంటిన్యూ నడిపించుకుంటే డైలీ ఈ బండి తీసుకొని నడిపించుకుంటే మనకు డైలీ 2000 ఎటు లేవన్నా. ఇదైతే వాస్తవం చెప్తున్నాను. నేను సిటీ పాసింగ్ బండి ఫస్ట్ నుంచే తీసుకోమని చెప్తాం. నేను పర్సనల్గా అమ్ముకుంటూ వస్తుంది, కొంచెం వెరైటీగా అమ్ముదామని అయితే ఇట్లా అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అండ్ మనకు తప్పకుండా మీరు అమౌంట్ ఏందాడు మీకు గ్రూప్లో అయితే క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. దాంట్లో నుండి మీరు పర్సనల్లీ నెంబర్ తీసుకొని అయితే కాల్ చేయొచ్చు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.